నమస్కారం, నా పేరు విజయ్ కుమార్. నేను Supreme Chemicals Venture Private Limited వారి సూపర్ గో కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈ రోజు మనము రమణారెడ్డి గారి మిరప తోటలో సమావేశం కావడం జరిగింది. ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణం ఏమంటే, ఇరవై రోజుల కిందట అధిక వర్షాల వల్ల మిరప తోట అనేది హైట్ పెరగకపోవడము, ప్లస్ సైడ్ బ్రాంచెస్ రాకపోవడము, లంప కట్టకపోవడము, ఈ కారణాలతో రమణారెడ్డి గారు మనల్ని సంప్రదించారు. ఆయనకి ముఖ్యంగా త్రిశూల్ అనే గ్రాన్యువల్స్ మనం రికమెండ్ చేశాము. ఇది రికమెండ్ చేసిన తర్వాత అతని పొలంలో ఏమేమి మార్పులు వచ్చాయి, ప్లస్ మిగతా పొలాలకి ఏమి తేడా ఉంది అనేది అతని మాటలు తెలుసుకుందాము. ఒకసారి చెప్పండి రమణారెడ్డి గారు మీ గురించి.
నమస్తే, నా పేరు వెంకటరమణారెడ్డి. మా చెల్లెల చెల్లెమ గ్రామం, దేవనకొండ మండలం. మా మా మిరప తోట ఇరవై రోజుల క్రితం వర్షాభావం వల్ల వేరు వేరు వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల మీ ఆఫీస్కు, మీ మందుల షాప్కి వచ్చాము. మందుల షాప్కి వచ్చినప్పుడు ఈ త్రిశూల్ బ్యాగ్ అనేది రికమెండ్ చేశారు. అది వేసిన తర్వాత మాకు మా మార్పు అయితే బాగా కనబడింది. ఫస్ట్ దఫా వేసిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా తెచ్చేసాను.
రెండు సార్లు వేశారు.
రెండు సార్లు వేసాను.
ఓకే.
పూత, గుజ్జు, కొమ్మ, సైడ్ బ్రాంచెస్, వేరు వ్యవస్థ, పైర ఎదుగుదల బాగానే కనిపిస్తుంది.
అంటే ఇది ఏకముందు ఎలా ఉండింది, వేసిన తర్వాత ఎలా ఉంది?
వేయక ముందు నార్మల్గా ఒకటే వీక్గా ఉండేది.
వీక్గా ఉండేది.
ఇది వేసిన తర్వాత కొమ్మలు, బ్రాంచెస్ బాగా తేజస్గా వస్తుంది.
కొమ్మలు రావడము, బ్రాంచెస్ ఎక్కువ రావడము, హైట్ పెరగ నీట్గా వస్తుంది.
రావడము, పైరా కూడా నీట్గా వస్తుంది.
ఇప్పుడు ఈ సమయంలో మీకు పూత గుజ్జు అనేది బాగానే ఉంది.
బాగానే కనపడుతుంది.
ఒకసారి మీరు చూసుకున్నట్లయితే పూత గుజ్జు కూడా, హైట్ కూడా, పచ్చదనం కూడా బాగుంది. ఇది త్రిశూల్ వేసినారు కదా, ఇంతకుముందు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప పండిస్తున్నారు?
గత రెండు మూడు సంవత్సరాల నుంచి వేసాం, కానీ పోయినసారే లేదు. అక్కడ రెండు మూడు నాలుగు సార్లు వేసాను నేను.
ఈసారి వేసిన తర్వాత త్రిశూల్ అయితే బాగుంది మీకు.
బాగుంది.
సరే అండి. ఇదో ఎక్కువ వర్షాలు పన్నా కూడా కుంటి పట్టుకుపోయిందని చాలా పైరలు పెరగలేదు, కొంచెం విల్ట్ వచ్చిందని చాలా చనిపోతున్నా కూడా ఈ త్రిశూలు వేయడం వల్ల హైట్ పెరిగింది. ప్లస్ ఈయనకేమని చెప్తున్నాడంటే కొంచెం దాదాపు మొక్కలు చనిపోవడం కూడా ఆగిపోయిందని చెప్తున్నాడు. మనకైతే చేను చూస్తుంటే ఈరోజు చాలా పచ్చదనంతో కూడి ఉంది. ఒకసారి మీరు అందరూ చూసినట్లయితే చూడండి, హైట్ పెరిగింది, పూత గుజ్జు కూడా బాగా వస్తుంది, లేతదనం కూడా బాగుంది, లేతదనం కూడా బాగా వచ్చింది. ఇంకోటి ఏమంటే హైట్ కూడా ఈయన పొలంలో చాలా మటుకు హైట్ పెరగలేదని చెప్తున్నాడు. ఇప్పుడు బాగా హైట్ కూడా బాగా వచ్చింది. ఒక ఆరున్నర వరకు ఇంచెస్ వరకు కూడా బాగా పెరిగింది.